దైత్యవంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు మరణం రాకుండా ఉండే జీవితం కోరడానికి మేరుపర్వత శిఖరానికి వెళ్ళి బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు ప్రారంభించాడు. అనేక వేల సంవత్సరాలు గడిచిపోయాయి. మహిషాసురుని తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, మహిషాసుర, ఇంక తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు మహిషాసురుడు, పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, జనన మరణాలు ప్రకృతికి సహజం. నీ మరణానికి ఒక మార్గం తప్పకుండా ఉండాలి. ప్రకృతి విరుద్ధంగా నీ కోరికను తీర్చడం అసాధ్యం. కనుక నీ మరణానికి మార్గం విడిచిపెట్టు అని అంటారు. అప్పుడు మహిషాసురుడు, సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదమూ రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు దానికి సరే అన్నారు. అప్పుడు వరం అనే గర్వంతో మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి దక్కించుకున్నాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో చెప్పగా అప్పుడు వారిలోని క్రోధం ప్రకాశవంతమైన తేజంగా మారి ఒక స్త్రీ రూపంగా జన్మించింది. శివుని తేజం ముఖముగా, విష్ణు తేజం బాహువులుగా, బ్రహ్మతేజం పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల, హిమవంతుడు సింహమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలబడి భీకరమైన యుద్ధం చేసింది. మహిషాసురుని తరపున ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాష్కులుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. అమ్మవారు సింహం వాహనంపై మహిషాసురుని సైన్యాన్ని సంహరించి ఘోర యుద్ధం చేసింది. మహిషాసురుడు చివరికి మహిష రూపంలోనే దేవిచే సంహరించబడ్డాడు. అప్పటి నుండి మహిషాసురుని సంహరించిన రోజును దసరా పర్వదినంగా ప్రజలు జరుపుకుంటున్నారు. ప్రపంచంలో ఎప్పటికీ నడుస్తూనే ఉండే యుద్ధం ఒకటుంది. అదే ధర్మం వర్సెస్ అధర్మం. దీనికి అద్దం చూపిన రోజు విజయదశమి. దసరా అనగానే మనలో చాలా మందికి గుర్తొచ్చేది అమ్మవారి మహిషాసుర వధ. కానీ ఈ రోజున మరో మహాసంగ్రామం కూడా జరిగింది. రాక్షసరాజు రావణుడిపై రాముడి గెలుపు. సీతమ్మను అపహరించిన రావణుడి అహంకారం, ఆమెను రక్షించేందుకు రాముని ధర్మ ప్రయాణం, హనుమంతుని భక్తి, లక్ష్మణుని నిబద్ధత, వానర సేవ శౌర్యం అన్నీ కలిసి ఈ రోజున లంకలో మహాయుద్ధానికి దారితీశాయి.
ఆకాశం బాణాలతో నిండిపోయింది. భూమి యోధుల రక్తంతో ఎర్రబడింది. రాముడి ఒక్కో బాణం రావణుడి శక్తిని తుడిచివేసింది. చివరగా బ్రహ్మాస్త్రం విడిచిన రాముడు అధర్మానికి ప్రతీక అయిన రావణుణ్ణి శాశ్వతంగా అంతం చేశాడు. అదే రోజు దసరా, విజయదశమి. చెడు ఎంత బలంగా ఉన్నా ధర్మం ముందు ఎప్పటికీ నిలవదు. జై శ్రీరామ్.